హాయ్, హలో, నమస్తే. Welcome to TFC News. నేను మీ శాన్వి. బూతుల గురించి వైఎస్ జగన్ మాట్లాడడం విడ్డూరంగా ఉంది. గుంటూరు జైల్లో మాజీ ఎంపీ నందిగం సురేష్ ను జగన్ పరామర్శించారు. అనంతరం ఆయన మీడియాతో మాట్లాడుతూ గతంలో తాను సీఎంగా ఉన్నప్పుడు టీడీపీ అధికార ప్రతినిధి లం కొడక అని తిట్టాడని, తన వాళ్లకు కోపం వచ్చి టీడీపీ కార్యాలయాల వద్ద ధర్నా చేయడానికి వెళ్లారని జగన్ అన్నారు. తనను బూతులు తిడితే వైసీపీ అభిమానులకు కోపం రాదా అని జగన్ ప్రశ్నించడం గమనార్హం. మనతో ఎదుటి వాళ్ళు గౌరవంగా ఉండాలని కోరుకున్నట్టే మనం కూడా ఎదుటి వాళ్లతో అట్టే వ్యవహరించాలి. అప్పుడు ఏ గొడవ ఉండదు. కానీ మనం మాత్రం ఎదుటి వాళ్లను ఎన్నైనా తిట్టి వాళ్ళు ఒక్క తిట్టు తిడితే తెగ బాధపడిపోవడంతోనే సమస్య. జగన్ విషయంలోనూ అదే జరిగింది. జగన్ అధికారంలో ఉన్నప్పుడు ఆయన కేబినెట్లోని కొందరు మంత్రులు, ఆ తర్వాత మాజీలైన నేతలు, అలాగే టీడీపీ నుంచి వచ్చిన ఒక ఎమ్మెల్యే చంద్రబాబు లోకేష్లను ఎంత తీవ్రంగా తిట్టారో అందరికీ తెలుసు. బాబు లోకేష్లను తిట్టడం వరకు సరిపెట్టుకున్నా వాళ్ళ కుటుంబ సభ్యులపైకి కూడా వెళ్లారు. రాజకీయాలతో ఎలాంటి సంబంధం లేని నారా భువనేశ్వరిపై నాగరిక సమాజం అసహించుకునేలా వల్లభనేని వంశీ తీవ్ర విమర్శలు చేశారు. ఆ తర్వాత అసెంబ్లీ సాక్షిగా అంబటి రాంబాబు పరోక్ష విమర్శలు చేయడం అందరికీ తెలిసిందే. చంద్రబాబు అసెంబ్లీ బహిష్కరణకు దారితీసిన ఘటన గురించి వైసీపీ నేతలకే బాగా గుర్తు ఉంటుంది. ఇక కొడాలి నాని ప్రయోగించిన భాష ఏ సంస్కారానికి ప్రతీకనో జగన్ చెప్పాలి. అప్పుడు చంద్రబాబు లోకేష్ ను తన వాళ్ళు బూతులు తిడుతుంటే ముసిముసి నవ్వులతో ఎంజాయ్ చేసిన జగన్ ఇప్పుడు నీతులు మాట్లాడడం విడ్డూరంగా ఉంది. బూతుల గురించి వైఎస్ జగన్ మాట్లాడడం విడ్డూరంగా ఉంది. గుంటూరు జైల్లో మాజీ ఎంపీ నందిగం సురేష్ ను జగన్ పరామర్శించారు. అనంతరం ఆయన మీడియాతో మాట్లాడుతూ గతంలో తాను సీఎంగా ఉన్నప్పుడు టీడీపీ అధికార ప్రతినిధి లం కొడక అని తిట్టాడని, తన వాళ్లకు కోపం వచ్చి టీడీపీ కార్యాలయాల వద్ద ధర్నా చేయడానికి వెళ్లారని జగన్ అన్నారు. తనను బూతులు తిడితే వైసీపీ అభిమానులకు కోపం రాదా అని జగన్ ప్రశ్నించడం గమనార్హం. మనతో ఎదుటి వాళ్ళు గౌరవంగా ఉండాలని కోరుకున్నట్టే మనం కూడా ఎదుటి వాళ్లతో అట్టే వ్యవహరించాలి. అప్పుడు ఏ గొడవ ఉండదు. కానీ మనం మాత్రం ఎదుటి వాళ్లను ఎన్నైనా తిట్టి వాళ్ళు ఒక్క తిట్టు తిడితే తెగ బాధపడిపోవడంతోనే సమస్య. జగన్ విషయంలోనూ అదే జరిగింది. జగన్ అధికారంలో ఉన్నప్పుడు ఆయన కేబినెట్లోని కొందరు మంత్రులు, ఆ తర్వాత మాజీలైన నేతలు, అలాగే టీడీపీ నుంచి వచ్చిన ఒక ఎమ్మెల్యే చంద్రబాబు లోకేష్లను ఎంత తీవ్రంగా తిట్టారో అందరికీ తెలుసు. బాబు లోకేష్లను తిట్టడం వరకు సరిపెట్టుకున్నా వాళ్ళ కుటుంబ సభ్యులపైకి కూడా వెళ్లారు. రాజకీయాలతో ఎలాంటి సంబంధం లేని నారా భువనేశ్వరిపై నాగరిక సమాజం అసహించుకునేలా వల్లభనేని వంశీ తీవ్ర విమర్శలు చేశారు. ఆ తర్వాత అసెంబ్లీ సాక్షిగా అంబటి రాంబాబు పరోక్ష విమర్శలు చేయడం అందరికీ తెలిసిందే. చంద్రబాబు అసెంబ్లీ బహిష్కరణకు దారితీసిన ఘటన గురించి వైసీపీ నేతలకే బాగా గుర్తు ఉంటుంది. ఇక కొడాలి నాని ప్రయోగించిన భాష ఏ సంస్కారానికి ప్రతీకనో జగన్ చెప్పాలి. అప్పుడు చంద్రబాబు లోకేష్ ను తన వాళ్ళు బూతులు తిడుతుంటే ముసిముసి నవ్వులతో ఎంజాయ్ చేసిన జగన్ ఇప్పుడు నీతులు మాట్లాడడం విడ్డూరంగా ఉంది.